Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. సంకష్టహర చతుర్థి పూజ మీకు ఇప్పటికీ ఒక టూ త్రీ వీడియోస్లో అయితే నేను చెప్పాను ఫుల్ వీడియో అంటే పూజ గురించి. ఎంతటి మొండి కోరికలైనా తీర్చే సంకష్టహార చతుర్థి విఘ్నేశ్వరునికి ఉపవాసం ఉండి ముడుపు కట్టినట్లయితే మన కోరిక ఏదైనా సరే, పిల్లలకు చదువు రాకుండా మొండిగా ఉంటే, లేదంటే పెళ్ళి కాకుండా సంతానం లేకుండా ఉద్యోగం కోసం ఏదైనా సరే ఇలాంటి కోరికలు ఏవైనా ఉంటే తప్పకుండా వినాయకుడికి సంకష్టహార చతుర్థి రోజు దాని తిథిని బట్టి చూసుకొని ముడుపు కట్టి ఇది విఘ్నేశ్వరునికి ఇష్టమైన ఉండ్రాలు ప్రసాదంగా చేసి మన కోరికను నెరవే తప్పకుండా నెరవేరుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నా నేను ఆల్రెడీ టూ టైమ్స్ కట్టాను, నా కోరిక నెరవేరితే రెండో కోరిక కోసం కూడా ఆల్రెడీ నేను ముడుపు కట్టాను ఫ్రెండ్స్. అందుకే చెప్తున్నాను, అది స్వయంగా ఫలితం చూసి నేను మీకు చెప్తున్నాను. ఫుల్ వీడియో అయితే నేను మీకైతే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఈ పూజ ఎంత పవర్ఫుల్ అనేది మీరు ఈరోజు చేసుకోలేకపోయినా మేలో ఎప్పుడు సంకష్టహార చతుర్థి వస్తుందో చూసి మళ్ళీ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.